Om Namo Venkatesaya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో చూసినట్లయితే ఉయ్యాలను చూస్తున్నారు కదండి, ఉయ్యాల స్టాండ్ని. ఈ స్టాండ్ని నేను అంతకుముందు ఒకసారి వీడియో చూపించానండి. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారి ఊంజల్ సేవ అని పెట్టే కదా, ఆ రోజు అయితే రెడీమేడ్ది అయితే చూపించాను. ఇది కస్టమైజ్ అండి, ఇది నేనైతే తయారు చేయించాను. ఇక్కడ చూసినట్లయితే ఈ విధంగా అయితే వచ్చిందండి. అక్కడ కిటికీకి ఈ విధంగా పెట్టేసుకుని ఫిట్ చేసుకోవటమేను. కాకపోతే ఇక్కడ చెక్క ఎందుకు కట్టాను అని మీకు డౌట్ రావచ్చు. అయితేనండి డైరెక్ట్గా పెట్టినట్లయితే కొంచెం లోపలికి ఉంటుంది, అయితే కొంచెం వంగినట్టుగా ఉంటుంది. అందుకని చెప్పి కొంచెం ఎత్తు చెక్క ముక్క పెడితే ఆ చివర అనేది స్ట్రైట్గా ఉంటుంది, హైట్గా ఉంటుంది కాబట్టి అప్పుడు బాగుంటుందని చెప్పి నేను అలా అయితే కట్టాను. ఈ విధంగా అయితే కట్టానండి. చూసారా ఉయ్యాల ఎంత బాగుందో కదా. ఈ విధంగా కట్టిన తర్వాత ఉయ్యాలను చూస్తుంటే ఎంత బాగుందో అనిపించింది. మీరు కూడా చూస్తారని ఈ వీడియోలో పెడుతున్నాను చూడండి. ఆ తర్వాత ఎలా కట్టి అంటే ట్రైల్ వేసానండి, ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా. ఇక్కడ చూసినట్లయితే ముందుగా అయితే వినాయకుడిని పెట్టేసి చూపించాను మీకు. అంటే ఈరోజు ఉదయము ఫోన్ చేశారండి, మధ్యాహ్నం నుండి అయితే నేను వెళ్ళి కలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడైతే చూసినట్లయితే ఉయ్యాల్లో అట్లా ఊగుతూ ఉన్నారు కదండి వినాయక స్వామి వారు. వెయిట్ ఎంతవరకు ఆపుతుంది ఏంటనేది చూసుకున్నాను. మన వెంకటేశ్వర స్వామి అలాగే మకర తోరణం వెయిట్ అయితే ఆపగలదు అని నేను క్యాలిక్యులేట్ చేశానండి. ఇప్పుడైతే ఇలా అయితే ఉంది ఉయ్యాల, చూసారా ఎంత బాగుందో కదా. ఈ విధంగా నేనైతే యాస్టీస్ పెట్టేశానండి, అలా ఏమనుకోబాకండి, అది గజిబిజిగా ఉండి ఉంటాయి. ఎందుకంటే అవన్నీ కూడా పేటలు అవన్నీ కూడా గజిబిజిగా ఉండి ఉంటాయి. ఒక సైడ్కి అయితే పెడుతూ ఉంటాను ఎప్పుడు కూడా, కాకపోతే వీడియోలో అలా అనిపించవచ్చు. చూసారా అలా అయితే ఉయ్యాల ఊపుతూ ఎంత బాగున్నారు కదండి వినాయకుడు, బుజ్జి వినాయకుడు కూర్చుని. అంటే ఒట్టి ఉయ్యాల ఎప్పుడు ఊపకూడదు తెలుసు కదండి మీకు, అందుకని వినాయకుడిని అయితే పెట్టి ఊపుతున్నాను చూడండి. నమస్కరించుకున్న వినాయక స్వామి వారిని కూడా తొలిగా వినాయకుడిని అయితే అలంకరించి ఇలా అయితే పెట్టాను. చూసారా వెనక వైపు కూడా అలానే ఉంది. స్వామివారిని అయితే తీసి పక్కన పెట్టాను కాబట్టి ఆ బల్ల అనేది ఖాళీగా ఉందండి. అక్కడ దండలు అవి కనపడుతూ ఉండుంటాయి. ఈ విధంగా అయితే ఉయ్యాలను అయితే రెడీ చేసుకున్నానండి. మీకు కూడా నచ్చిందా అండి ఈ ఉయ్యాల సేవను? ఎలా చేస్తాను ఏంటనేది ముందు ముందు వీడియోలో చూడవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా అయితే ఉయ్యాల్లో వినాయకుడిని పెట్టి చూపిస్తున్నాను చూడండి. సైడ్ ఊపినా ఎలా ఉంటుంది, స్ట్రైట్గా ఊపితే ఎలా ఉంటుంది అన్నీ కూడా ట్రైల్ అయితే వేసేసానండి. ఇక మీదట చక్కగా ఉయ్యాల సేవలు అన్నీ అలాంటివన్నీ కూడా చూపిస్తానండి. మీరు తప్పకుండా అవన్నీ చూడవలసిందిగా కోరుకుంటున్నాను స్వామివారిని. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.